రైట్. మరి పిల్లల విషయానికి చూస్తే రోగనిరోధక శక్తి వాళ్ళలో ఎందుకు తక్కువగా ఉంటుందండి?
ఇప్పుడు అంటే ఇది వరకటి పిల్లలకి ఇప్పుడు పిల్లలకి వ్యత్యాసం మీ అందరికీ తెలిసిందే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ప్రెగ్నెంట్గా ఉన్న సమయం దగ్గర నుంచి మంచి బేబీకి జన్మనిచ్చేయాలని తాపత్రయంతో విపరీతమైనటువంటి మాంసాహారాన్ని తీసేసుకోవటం, తినకూడని పదార్థాలు తినకూడని సమయాల్లో తినేయడం వల్ల ఆ ప్రెజర్ అంతా కూడా ఇప్పుడు డెలివరీ అయిన ప్రతి బేబీని కూడా కంపల్సరీ ఇంక్యుబేటర్ అందులో పెడుతున్నారు కదా, పెడుతున్నారు కదా.
హ్మ్. ఓకే. హ్మ్. ఇంక్యుబేటర్‌లో. యెస్. హ్మ్.
ఎందుకని అందరికీ ఎందుకు లివర్కి సంబంధించిన జాండీస్ వస్తున్నాయి?
హ్మ్.
ఇదివరకు ఎక్కువ ఉండే ఈ సమస్యలు.
హ్మ్.
అంటే వాళ్ళు
ఏదైనా సింప్టమ్ కనిపించినా ఎండలో కాసేపు పిల్లవాడిని పెట్టమని చెప్పేవాళ్ళు.
తక్కువ, చాలా తక్కువ.
హ్మ్.
అంటే ఇక్కడ మీ ఆహారపు అలవాట్లే మీ పిల్లల మీద ప్రభావాన్ని చూపిస్తున్నాయి.
అవును. హ్మ్.
ఇప్పుడు పిల్లల్లో ఎందుకు తగ్గుతున్నాయి అంటే మీరు తినకూడని పదార్థాలు, పిజ్జాలు, బర్గర్లు, ఈ బయట నుంచి వచ్చే Food, junk ఫుడ్స్ని అధికంగా పెట్టేస్తున్నారు ప్రేమతో, వాళ్ళు ఏడుస్తున్నారని.
Junk foods. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరు మీ చిన్నప్పుడు మీరు చికెన్ ఎంత ఎలా తినేవారు? ఐడియా ఉంది మీకు, అలవాటు ఉందా చికెన్?
హ్మ్.
మీరు వెజిటేరియన్సా నాన్ వెజిటేరియన్సా?
Vegetarians.
గుడ్, మీకు తెలియదు.
హ్మ్.
మామూలుగా అంటే ఒక ముప్పై నలభై ఏళ్ల క్రితం వెనక్కి వెళితే ఇంత విచ్చలవిడితని మాంసాహారం ఉందా?
హ్మ్. హ్మ్.
లేదు కదా.
లేదు.
వాళ్ళందరూ ఆరోగ్యంగా ఉండడానికి ప్రధానమైన కారణం మనం తీసుకునే ఆహారమే. ఇక్కడ ఆహారమే ఔషధం, వంటిల్లే వైద్యశాల, ఆరోగ్యమే మహాభాగ్యం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అంతా కూడా ఏదో తినకపోతే చచ్చిపోతాం అన్నట్టు, తినడం కోసమే పుట్టాము అన్నట్టు తింటూనే ఉన్నాం.
హ్మ్.
మరి ఇప్పుడు తిన్నది మంచిది, శక్తివంతమైంది అన్నప్పుడు అది మనకి విపరీతమైనటువంటి ఆరోగ్యాన్ని ఇవ్వాలి, సైజులు చాలా ఎక్కువగా పెద్దగా పెరగాలి.
హ్మ్.
అవన్నీ ఎందుకు మనకు ఉపయోగపడట్లేదు? మనం తినకూడని పదార్థాలు తింటున్నాం,
హ్మ్. సో హ్మ్.
తినకూడని సమయాల్లో తింటున్నాం. ఇవి రెండు మనం మెయింటైన్ చేయగలిగితే ఆరోగ్యమైనటువంటి భారతవంశం.
హ్మ్. అయితే ఏ ఏ సమయాల్లో తినాలి, ఏ ఏ పదార్థాలు తినాలో క్లియర్‌గా తెలుసుకుందామండి. అయితే ప్రెగ్నెంట్ లేడీస్ గురించి మీరు మాట్లాడారు కాబట్టి, సో వాళ్ళు ఎటువంటి డైట్ తీసుకోవాలి? ఎటువంటి ఆహారం తీసుకోవాలి వాళ్ళు?
ఇప్పుడు తనతో పాటు తన గర్భసంచిలో తన సృష్టిలో ఒక ఒక బేబీకి ఇన్కార్నేషన్ జన్మనిస్తుంది.
హ్మ్.
అంటే తనకి కావాలి, తనతో పాటు తన కడుపులో పెరుగుతున్నటువంటి పిండానికి, బిడ్డకి కూడా శక్తినివ్వాలి.
హ్మ్.
అంటే శక్తివంతమైనటువంటి పదార్థాలు తినాలి.
హ్మ్.
అందుకని అంటే ఇక్కడ శరీరం ఎప్పుడు కూడా రుచి ప్రధానంగా ఉంటుంది, నాలుక మీద ఆధారపడి ఉంటుంది.
హ్మ్.
అప్పటికే అప్పుడే వాళ్ళకి పులుపు తినాలి అని నాలుక మీద అనిపిస్తుంది కాబట్టి వాళ్ళు మామిడికాయలని మనకి సింబాలిక్గా చూపిస్తుంటారు, చింతపండు అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే
అంటే చెప్తారు కదా! వికారం, కడుపులో వికారం ఉన్నప్పుడు సిట్రస్‌కి సంబంధించినవి తింటే తగ్గుతాయి కాబట్టి వాటికి వాళ్ళకి అలాంటి ఫీలింగ్ కలుగుతుందేమో అనుకోవచ్చు కదా! లేకపోతే ఆ!
ఫీలింగ్ కలగటం కాదమ్మా, రుచి ప్రధానమే. అప్పుడు అంటే ఇప్పుడు సిట్రస్ యాంటాసిడ్ ట్యాబ్లెట్ వేస్తే వాంతులు ఆగిపోవాలి కదా.
హ్మ్.
యాసి ఎసిడిటీ పెరిగింది, సిట్రస్ ఉంది, అందుకని తనకు అలా అనిపించింది.
హ్మ్.
నీకు డై ట్యాబ్లెట్లు ఉంటాయి కదా, జింటాక్ ర్యాంటాక్ ట్యాబ్లెట్ వేస్తే వాంతులు ఆగ ఆగవుగా.
హ్మ్.
ఇక్కడ నాలుక రుచిని అడుగుతుంది, ఒక రుచిని.
హ్మ్. హ్మ్.
ఒక్కొక్కసారి వాళ్ళు వెలుబూడిద గచ్చకలు కూడా తింటూ ఉంటారు.